నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే అండి సార్ గృహం కట్టుకునే విషయంలో చాలా మందికి చాలా ఈజీగా గృహం అయిపోతుంది చెప్తూ ఉంటారు ఏమంటే మా అసలు ప్లానే లేదండి ఎలా వచ్చేసిందో అయిపోయింది ఆమెరిపోయింది ఇల్లు అని అంటుంటారు చాలా సంతోషకరమైంది కొంతమంది ఎంత ప్రయత్నిస్తున్నా కన్స్ట్రక్షన్ ఆగిపోయింది అంటారు అసలు చేతిలో డబ్బులుండి కట్టుకోలేకపోతారు కొంతమందికి డబ్బులు లేక ఆ కోరిక తీరక జీవిత పర్యంతం దాంతో ఆ ఒక్క ఇల్లు లేదు ఇల్లు లేదు అన్న దాంతోటే ఉంటూ ఉంటారు అసలు ఈ ఇల్లు బ్లాకేజ్ ఏదైతే ఉందో కట్టుకోలేకపోవటం అనేది డెఫినెట్గా ఒక బ్లాకేజే ఎలా అండి దీని నుంచి బయటపడ్డం ఇలా ఒకసారి చెప్పండి అందులో అమ్మ రెండు రకాలు ఉన్నాయి ఒకటేంటంటే ఇల్లు కట్టే కెపాసిటీ ఉండి ఇల్లు కట్టేటువంటి అనుకూలమైన వాతావరణ స్థలం ఉండి కూడా ప్రయత్నం మనం చేసి జరగకపోతే అది మనం చేసుకున్న దోషాలు దానికి ఏం దోషాలు వస్తే నేను చెప్తాను కొన్ని ఏంటంటే మన ప్రయత్నం లోపము మన కెపాసిటీ లేకపోవటము అంటే మన మీద మనం ఎగ్జాగరేషన్గా పెట్టుకుని ఆలోచించి బాధపడేది వేరు ఎందుకంటే కొంతమంది అంటుంటారు ఏమిటోనండి ఆ టెంపుల్ కి వెళ్ళి రావడానికి అసలు భగవంతులు అనుకూలించే వెళ్తాము అంటుంటారు అరుణాచలం అలాంటిది ఆయన అనుగ్రహం ఉంటేనే వెళ్తాను లేకపోతే వెళ్ళను అనే ఏంటంటే నువ్వు టికెట్లు బుక్ చేసుకుని అర్థమైందా మన రిజర్వేషన్ సెలవు పెట్టుకుని అనుకోకుండా అవాంతరం వచ్చి రెండు మూడు సార్లు ఆగితే ఆయన పర్మిషన్ లేనట్టు నువ్వు ఆయన మీద బ్లేమ్ వేసేసేసి అసలు లో బుక్ చేసుకోకుండా ఆఫీస్ లో చెప్పి సెలవే పెట్టుకోకుండా ఏమోనండి ఆయన అనుగ్రహం లేదని నేను ఏమన్నా ఆఖరే పూజ చేసుకోవాలన్నా ఏమోనండి రామా అనుగ్రహం లేకుండా రావణ వాళ్ళు ఒళ్ళు బతకం కరెక్ట్ ఇలా దీంట్లో ఏంటంటే మనం ఒకసారి ఏంటంటే స్థలం ప్రాక్టికల్ గా జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ స్థలం కొని స్థలం ఉంటుంది వాడికి లోను తీసుకునే కెపాసిటీ ఉంటుంది చేతిలో డబ్బులు ఉంటాయి చేద్దామని ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఏదో ఎవరో వెళ్ళిపోవటమో లేకపోతే అదేదో డిస్ప్యూట్లోకి రావటమో లేకపోతే ఈయన ఆ ఊరించి ట్రాన్స్ఫర్ కావటమో లేకపోతే అక్కడ మనిషి ఎవరైతే అండగా ఉండి చేస్తారనుకుంటా వాళ్ళు వేరే కార్యక్రమాలు అంటే ఏంటంటే మనం ప్రయత్నం చేసి ఎఫర్ట్ పెట్టినా కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి దీనికి ప్రధానంగా ఉండేటటువంటి శాస్త్రంలో ఉన్నది ఏంటంటే మళ్ళీ మనం తిరిగి రాలేం కదా ఇవన్నీ దోషాలు జనరల్ ఎక్కడ వస్తాయంట కొంతమంది అంటే మనకి చాలా మంది దాంట్లో ఇంత దోషం ఉందని కూడా తెలియకుండా చేస్తుంటారు మనకి మన దొడ్లో అని పెరడ్లు అని చాలా మందికి ఇలా ప్లేస్ ఉంటుంది ఈ ప్లేస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఏవో చీమలు పుట్టలు పెడుతూ ఉంటాయి మామూలుగా ఇప్పుడు మనకి ఇంట్లో ఎక్కడైనా పుట్టలు పెట్టి బెడ్రూమ్ లోను హాల్లోనూ అంటే కొంతవరకు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి జనరల్గా అది ఏ రోజుకి ఆ రోజు చూపుతాం అక్కడ పుట్ట పెట్టే స్థాయి దాకా రాదు మనం దొడ్లో అక్కడ రోజు క్లీన్ చేయకుండా ఇప్పుడు పాదులు వారానికి ఒకసారి సెలవు రోజు మనకి శరీర వారా సెలవు వచ్చినప్పుడు సెకండ్ సైడ్ వచ్చినప్పుడు చూసామని పాదులు చూసుకుంటున్నాం అక్కడ చక్క చీమలు పుట్ట పెట్టింది మనం ఏం చేస్తామంటే దాన్ని అది పుట్ట ఉన్నా పోయినా మనకే నష్టం కానీ లాభం కానీ లేదు కానీ తెలిసో తెలియకో కప్పుకుని ఆ నీళ్లు పోసే ఆ పుట్టను తీసేయటము లేకపోతే దాన్ని చిదిమేయటము జరుగుతూ ఉంటాయి ఇది పాము పుట్ట కాదు అది చీమల చేమల పుట్ట చీమ నేనేం కాటయదు నీ ఇంట్లోకి రాదు నేను ఇబ్బంది పెట్టదు అది ఇల్లు కట్టుకుంది అది ఇల్లు కట్టుకుంది ఆ ఇంటిని నువ్వు ఆ దోషం ఏమవుతుందంటే నీ ఇంటికి చేసే ప్రయత్నాన్ని కాటం కలిగి అట్లాగే ఈ పక్షులు ఉంటాయి పిచ్చుకలు పక్షులు అవి ఏం చేస్తాయంటే అవి మనలాగా అవసరం ఉన్న అవసరం లేకుండా త్రిపుల్ బెడ్రూమ్లు లగ్జరే ఇంట్లు లేదా ఇంకేవో అవి కట్టుకోవాలి అవి ఎప్పుడైనా సరే సంపర్కమయ్యి సంతానోత్పత్తి చేసుకోవాలనుకున్నప్పుడు చాలా కష్టపడి మీరు ఆ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది చాలా కష్టపడి అవి గూడు నిర్మించుకుంటాయి నిర్మించుకుని కేవలం దేనికి ఉపయోగిస్తాయి ఇప్పుడు మనలాగా మునుట నగదు చేసుకోవటం చేసుకోవడం కోసం కాదు కేవలం సంతాన ఉత్పత్తి కోసమే ధార్మికంగా తన సంతతిని పెంచడం కోసం మాత్రమే ఆ రెండు చిలుకలు కలిసి చక్కగా పిల్లల్ని పెంచుకునేదాకా ఆ గూళ్ళో ఉండి చక్కగా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఆహారం ఇచ్చి వాటిని అవి వెళ్ళిపోతాయి ఈ పక్వానికి వచ్చి అది కడుపుతో ఉన్నప్పుడు అది డెలివరీ అయ్యే లోపు ఆ గూడు నిర్మాణం కాకపోతే అది నీలాగా దానికి సెక్యూరిటీ లేదు వర్షానికి కానీ జలానికి కానీ ఎక్కడ ఉంటుంది అది దానికి లేదు అందుకుని దాన్ని కూర్చోబెట్టి పాపం ఇదన్నీ గూడు కట్టి దానికోసం కడుపుతో ఉన్న దానికోసం అన్ని చేస్తే డెలివరీ అయిన కానీ గూడు దానికి ఇవ్వాలి కింద మెత్త ఏర్పడ చేయాలి గడ్డి ఏర్పడి చేయాలి అది కష్టపడుతుంది అది ఎక్కడో నీకు నీకు తోటలోనో పెద్దలోనో ఎక్కడో ఉంది అది నీకు ఏం అన్యాయం చేసి ఏం అన్యాయం చేయలేదు కదా మనం ఏంటంటే ఇదేంటి జనకల గూడు పెట్టి అది ఏ ఎక్కువసేపు అది ట్వంటీ ఫోర్ అవర్స్ అదే అదే మీకు మళ్ళాగా ఇల్లు కట్టుకుని అనవసరంగా ఆ డెంటులకు ఇచ్చుకోదు అదేమి అవసరం కోసం తన జీవితం మనుగోడ కోసం అది కట్టుకుంటుంది అలాంటివి మనం తీసేస్తుంటాం నిర్దాక్షిణ్యంగా దాక్షణంగా తీసేస్తుంటారు ఆఖరికి ఏదన్నా ఇవి మన ఏసీలు ఉంటాయి కొంతమంది ఇప్పుడు మనకి ఇది వస్తుంది కానీ అంత ముందు లోపల బాక్స్ లాగా ఉండదు కిటికీలో దిమ్మలాగా ఉంటుంది దాని మీద కూర్చునేవో పక్షులు ఆరి వారి కొంచెం కొంచెం నీడ పడుతుంటుంది కదా అక్కడ కూర్చునేవో కాసరే రిలాక్స్ అవుతుంటాయి వాటి ఏంటంటే ఈ ఇంట్లోకి వచ్చిన తోసేయటం వాటిని కొట్టడం విధిలించటము ఇవన్నీ ఏంటంటే ఒక జీవితానికి గృహానికి కానీ లేకపోతే ఒకసారి ఏంటంటే మనం తీసేసినప్పుడు అందులో చిన్న గుడ్లు బయటపడటము పసిపిల్లలు పెట్టేసి వెళ్ళిపోతుంది పక్షి ఆహారం తీసుకొద్దామని ఇవన్నీ ఏంటంటే మన జీవాన్ని చంపేశాం అంటే అంటే ప్రకృతికి విరుద్ధంగా దాన్ని మనకు తెలియకుండానే ఆఖరికి మీరు మన చెట్ల మీద వాటి మీద కూడా ఒక్కోసారి ఇంట్లో కాకుండా బయట చక్కగా సాలిడ్లు గుడు కట్టుకుంటాయి మొక్కల మీద అక్కడ దాన్ని మనం ఇంట్లో మీకు నట్టి హాల్లో కట్టుకుంటే అదేంటంటే మీకు రోజు అడ్డం వస్తుంది కాబట్టి రోజు చిమ్ముకుంటూ శ్రద్ధగా ఉంటే అసలు సాలిడ్ గుడి కట్టేదాకా రాదు అది అలాంటిది ఉన్నదాన్ని ఇవన్నీ ఏంటంటే మనకి చిన్నగా చీమల పుట్టలు కానీ పక్షులవి కానీ ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే ఇవి మనకి పెద్ద కర్మ అయి మన గృహ నిర్మాణానికి కానీ మన పిల్లలకి పుట్టకపోవడానికి కానీ ఇవన్నీ ఏంటంటే ఈ చిన్న చిన్నవే చిన్న చిన్నవే పెద్ద పెద్ద అడ్డంకులుగా మారు అడ్డంకులుగా మారుతాయి అది ఖర్చు పెట్టు లేదా జపాలు చిన్న మంత్రం చేస్తూ రెమెడీ అవుతుంది చేసిన పాపం పరిహారం అయితే నాకు కూడా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏ ఉందండి నేను డెఫినెట్లీ నేను గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండేదాన్ని ఒక ఇంట్లో చాలా పిచ్చుకలు అవి చిన్న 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 ఎంత క్యూట్ గా ఉంటాయి కదా నాకు ఫాల్ సీలింగ్ ఉండేది హాల్ హాల్లో ఫాల్ సీలింగ్ ఉంటే ఒక పిచ్చుక రోజు లోపలికి వచ్చి ఫాల్ సీలింగ్ లోపల గూడు కట్టుకుంది గూడు కట్టుకుంది హాల్లోనే అది మళ్ళీ ఏదో అక్కడ ఇక్కడ వంటింట్లో ఆమోర్లు కదా హాల్లో లిటరల్లీ అంటే ఇంచుమించు ఎలా అంటే నేను ఇక్కడ సోఫాలో ఇక్కడ కూర్చుంటే ఈ పైన అనమాట అలా గూడు కట్టుకుంది డైలీ చూసేదాన్ని అబ్జర్వ్ చేశా అది కూడా డెఫినెట్ గా అవి మనల్ని వీళ్ళు హార్మ్ చెయ్యరు అనుకున్నప్పుడే మన దగ్గరకు వస్తాయి అదర్వైజ్ రావు కదా ఒక్కసారి తోలేనంటే రావు ఫస్ట్ లోపలికి గడప లోపలికి రావడం కొంచెం పైకి వెళ్ళడం కొంచెం పైకి వెళ్ళడం అవన్నీ అబ్జర్వ్ చేసుకుంది నేను ఎప్పుడు దాన్ని హామ్ చేయలేదు సరే అది గూడు కట్టుకుంది చక్కగా గుడ్లను పెట్టుకుంది రోజు పుల్లలు పడేవి పుల్లలతో కట్టుకుంది అంటే ఇది కట్టే విధంగా కాకుండా ఓన్లీ పుల్లలతో కట్టుకుంది అనమాట రోజు కింద పడేవి రెట్టలు వేసేది నేను క్లీన్ చేసుకునేదాన్ని ఎప్పుడు హర్ట్ చేయలేదు చక్కగా పిల్లల్ని పెట్టేసుకుంది పిల్లలతో పాటు వెళ్ళిపోయింది భార్య భర్త పిల్లలు చక్కగా వెళ్ళిపోయారు అది వెళ్ళిపోయిన తర్వాత మంచి అది వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం నేను కడుతూ ఉన్నాను దానికి ఆశ్రయం ఇచ్చినందుకు నాకు భగవంతుడు అలా ఆశీర్వదించాడు అని అనిపిస్తుంది యాదృచ్ఛికంగా జరిగింది కాదమ్మా మనకి ఏంటంటే పురాకృత విషయంలో ఇది మనకి హస్తం చేసేటప్పుడు ఇది పూర్వపుణ్యం ఇది ప్రజెంట్ అనుకుంటాం కదా కొంతమందికి ఇది బాగుంటుంది పూర్వపుణ్యం బాగుంటుంది ఈ లైఫ్ లో చెడిపోతుంది కారణం ఏంటి ఈ లైఫ్ లో చేసిన దోషాల వల్ల అలాగే పూర్వపుణ్యంలో కొంతమందికి యోగం లేకపోయినా ఈ లైఫ్ లో యోగం రావడానికి ఏంటంటే ఇవేంటంటే మీకు మీకు సరదాగా లేదంటే హ్యుమానిటికల్ గ్రౌండ్ లో చేశారని మీరు అనుకుంటున్నారు కానీ మీకు గర్భావాసానికి కావాల్సిన చాలా దోష నివారణ దీని ద్వారా అయింది అంటే ఇంకొక దాన్ని ఉన్న దానికి ఆశ్రయం ఇచ్చి దానికి పురుడు బోస్ పంపించారు వాస్తవంగా చెప్పాలంటే నేను ఏం చేయలేదు అదే దానికి సపోర్టివ్ గా ఉన్నారు అవునం వల్ల ఏంటంటే మీరు ఇప్పుడు చెప్పింది ఏంటంటే ఇవి సిద్ధాంతం చాలా కీలకమైన విషయాలు అంటే ఆ దోషం మొత్తం జీవించాల్సినటువంటి విధానాన్ని మనం మార్చేసుకున్నాం లైఫ్ స్టైల్ ని మార్చేసుకున్నాం కాబట్టి ఇట్లాంటి మార్పులన్నీ వచ్చేసాయి మన జీవితంలో కష్టాల రూపంలో వచ్చేస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఆ మా మనం ఇది వరకు పూర్వీకులు ఎలా ఉన్నారో అలా మనం అనుసరించడం మొదలు పెడదాం ఇప్పటి నుంచి అయినా డెఫినెట్ గా కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నమ్ముదాము డెఫినెట్ గా కష్టాల నుంచి బయటపడదాం చాలా అద్భుతంగా మీకు మీరు చెప్తున్నారండి నేను ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత సూపర్ సూపర్ అని అంటూ ఉంటాను ఐ రియలీ మీన్ ఇట్ అందువల్ల నేను చెప్తున్నాను చాలా చాలా కృతజ్ఞతలు అండి నమస్కారం